ఒక్కరికి అనుగ్రహించి నీవిచ్చినటువంటి వాక్యము నెరవేరుచు ఉండగా నీ బిడ్డలను ఈ వాక్యము మీద స్థిరముగా నాటమని, నీ రక్తము చేత పవిత్రపరచబడి ఉండగా ఆ వివేచనను, ఆ జ్ఞానమును హృదయమందు స్థాపించి నిజమైనటువంటి నిర్దోషి అయినటువంటి నిష్కళంకమైనటువంటి రక్తము చేత కడగబడినటువంటి స్థితిలో దేవుని స్వాస్థ్యం అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్క అజ్ఞానపు స్థితిలో ఉన్నటువంటి సహోదరుడు సహోదరి తెలుసుకొనులాగున మీ ఆత్మ చేత వారిని దర్శించి లోకమందు నీ బిడ్డలను స్థిరపరచమని, లోకమును నీ రక్షణకు ఒప్పింపచేయమని మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠించి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు వెన్నంటే ఉండును గాక. ఆమేన్, ఆమేన్.